నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు, sorry open tenth public exams రాసేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక శుభవార్త అని అనుకోవాలి. వాళ్ళకి ఎగ్జామ్స్ షెడ్యూల్ ఇచ్చున్నారు. ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఏ ఎంత ఏ టైంలో జరుగుతాయి, ఏ రోజు ఏటి అనేది వాళ్ళు ఒక షెడ్యూల్ ఇచ్చున్నారు. ఆ షెడ్యూల్కి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో పదో తరగతి ఓపెన్ స్కూల్ పబ్లిక్ పరీక్షలకు ఏపీ సార్వత్రిక విద్యాపీఠం మంగళవారం షెడ్యూల్ విడుదల చేసింది. మార్చి పదిహేడు నుండి ఇరవై ఎనిమిది వరకు రోజు విడిచి రోజు అంటే డే బై డే ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. వీటిలో మొదటిగా వచ్చేసి పదిహేడో తారీఖున హిందీ ఎగ్జాము, పంతొమ్మిదో తారీఖున ఇంగ్లీషు, ఇరవై ఒకటిన తెలుగు లేదా ఉర్దూ లేదా కన్నడ లేదా ఒరియా లేదా తమిళం అంటే ఆప్షన్ సబ్జెక్ట్ అన్నమాట. ఇరవై నాలుగున గణితము అంటే మ్యాథ్స్, భారతీయ సంస్కృతి వారసత్వం, ఇరవై ఆరున శాస్త్ర సాంకేతిక విజ్ఞానము, గృహ విజ్ఞాన శాస్త్రము, ఇరవై ఎనిమిదిన సాంఘిక శాస్త్రము, ఆర్థిక శాస్త్రము పరీక్షలు జరపబడును. అయితే మొత్తానికి మార్చి పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. అయితే ఎగ్జామ్స్ పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరిగిన రెగ్యులర్గా కాకుండా day by day day by day exams జరుగుతాయి. అయితే పదిహేడో తారీఖు మాత్రం హిందీ జరుగుతుంది, పంతొమ్మిదో తారీఖు ఇంగ్లీష్ జరుగుతుంది, ఇరవై ఒకటో తారీఖున తెలుగు, ఆప్షన్ ఉర్దూ, కన్నడ, ఒరియా, తమిళ్ ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ లాంగ్వేజ్ ఎగ్జామ్స్ ఇరవై ఒకటిన జరుగుతాయి. మళ్ళా ఇరవై నాలుగో తారీఖు వచ్చేసి మ్యాథమెటిక్స్ గణితము, భారతీయ సంస్కృతి వారసత్వం, ఈ మూడు వచ్చేసి ఇరవై నాలుగున జరుగుతాయి. ఇరవై ఆరో తారీఖున శాస్త్ర సాంకేతిక విజ్ఞానము, గృహ విజ్ఞాన శాస్త్రము, ఈ రెండు ఇరవై ఆరున జరుగుతాయి. తర్వాత వచ్చేసి ఇరవై ఎనిమిదిన సాంఘిక శాస్త్రము, ఆర్థిక శాస్త్రము, ఈ రెండు ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కష్టపడి చదివి ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులు అవ అవుతారని ఆశిస్తున్నాను. Thank you.